అందరికీ నమస్కారం. రావులపాలెం మండలం వెదిరేశ్వరం గ్రామంలో నల్లజర్ల సత్యనారాయణ అనే యొక్క ఆసామి యొక్క సెంటరింగ్ సంబంధించిన షెడ్లో ఈరోజు సాయంత్రం నాలుగు గంటల సమయంలో సుమారు పది మంది కోతాటి పేకాట ఆడుతున్నారు. దాని మీద రాబడిన సమాచారం మేర అక్కడికి వెళ్ళి పేకాట ఆడుతున్న పది మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి ఇరవై ఐదు వేల మూడు వందల డెబ్బై రూపాయల క్యాష్, పేక ముక్కలు, అదేవిధంగా పేకాట ఆడడానికి ఉపయోగించిన, కౌరులు చేయడానికి ఉపయోగించిన సెల్ ఫోన్లన్నీ కూడా స్వాధీనం చేసుకుని వీళ్ళని కోర్టుకు పెట్టడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఈ అసాంఘిక కార్యక్రమాలను టాలరేట్ చేసేది లేదని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఈ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి వారి యొక్క విలువైన ధనాన్ని, సమయాన్ని వృధా చేసుకోవద్దని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా మరొక సంఘటనలో కొమర్రాజు లంక బండి పుంత దగ్గర ఓపెన్ ప్లేస్లో పేకాట ఆడుతున్న మరొక ఎనిమిది మందిని వారి వద్ద నుండి రెండు వేల మూడు వందల యాభై రూపాయలు క్యాష్ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. నమస్తే.